అక్కినేని naga chaitanya అలాగే Sobhita Dhulipala వీరిద్దరి ఎంగేజ్మెంట్ ఈరోజు అంగరంగ వైభవంగా జరిగినటువంటి నేపథ్యంలో దీని మీద నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. గతంలో naga chaitanya samantha కి విడాకులు ఇవ్వడానికి కారణం ఫ్యామిలీ మ్యాన్ టూ సిరీస్లో samantha బోల్డ్ సీన్స్లో నటించిందని, అది అక్కినేని కుటుంబానికి మచ్చగా మిగిలే అవకాశం ఉందనే naga chaitanya samantha కి విడాకులు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు Sobhita Dhulipala కూడా బోల్డ్ కంటెంట్ సన్నివేశాల్లో నటించింది కదా, మరి ఇప్పుడు అక్కినేని కుటుంబం వారి పరువు పోదా అంటూ కూడా కొంతమంది నెటిజన్లు భిన్న స్వరాలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే అసలు ఈ అంశంలో ఏం జరుగుతుంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి. samantha కు ఒక రూలు, Sobhita Dhulipala కి మరొక రూలా అంటూ ఈరోజు naga chaitanya అలాగే Sobhita Dhulipala ఎంగేజ్మెంట్ జరిగినటువంటి నేపథ్యంలో కొంతమంది నెటిజన్లు వారి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. samantha బోల్డ్ కంటెంట్ సన్నివేశాల్లో నటించింది అనేటువంటి ఒక పేరుతోనే naga chaitanya samantha కు విడాకులు ఇచ్చారు. మరి ఇప్పుడు Sobhita Dhulipala కూడా బోల్డ్ కంటెంట్ సీన్స్లో ఆవిడ యాక్ట్ చేసింది కదా, మరి ఇప్పుడు అక్కినేని వారి పరువు ఏమైపోవాలి అంటూ కూడా కొంతమంది నెటిజన్లు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి దీన్ని ఎలా చూడాలి?
యాక్చువల్లీ ఏం మాయ చేసావే అనే సినిమా టైంలో ఈయనకి ఆవిడ మీద ప్రేమ కలిగింది. తర్వాత ఏదో వీళ్ళు పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు, పెద్దలకి చెప్పారు. వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా అక్కడ చేసుకున్నారు, వీళ్ళ సాంప్రదాయం ప్రకారంగా ఇక్కడ చేసుకున్నారు. చేసుకొని కొన్నాళ్ళు జీవితం ఏదో సాఫీగా సాగాలి అనుకునే టైంలో మధ్యలో వీళ్ళకి పొరపొచ్చాలు వచ్చాయి అని చెప్పేసి బయటకు వచ్చిన వార్తలు. అవి ఎందుకు వచ్చాయి అంటే కొన్నేళ్ల తర్వాత వీళ్ళు పేర్ల పక్కన తోకలు కత్తిరించుకున్నారు. టూ థౌజండ్ సెవెంటీన్లో వీళ్ళకి వివాహం అయింది, టూ థౌజండ్ ట్వంటీ వన్లో వీళ్ళు విడిపోయారు. కానీ టూ థౌజండ్ నైన్టీన్ కరోనా తర్వాత జస్ట్ కొంచెం కరోనాకి అటు ఇటు ఆ సిట్యువేషన్ టైం నుంచే వీళ్ళ మధ్యలో గొడవలు వచ్చాయి అని ఒక న్యూస్ బేసికలీ. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే Sobhita Dhulipala అనే అమ్మాయితో ఈయన ముందు నుంచే రిలేషన్లో ఉన్నాడు, అందుకే samantha ని వదిలేశాడు అని ఒక వార్త. లేదు, samantha పెళ్ళైనా కూడా మొన్న అదేంటిది ఆ సినిమా రామ్ చరణ్ సినిమా రంగస్థలంలో లిప్ లాక్ ఇచ్చింది, ఫ్యామిలీ మ్యాన్ పిచ్చి పిచ్చిగా చేస్తుంది, ఇంకేవో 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 సినిమాలు చేస్తుంది అని చెప్పేసి ఆమెకి విడాకులు ఇచ్చాడు అన్నట్టుగా వీళ్ళు వస్తున్నారు వార్తలు.
కాజల్
సో బోల్డ్ కంటెంట్ చేస్తుంది అంటే ఫ్యామిలీ మ్యాన్లో మరీ అంత రెచ్చిపోయి నటించింది, రంగస్థలంలో ఇంకోలాగా నటించింది, అవసరం లేదు కదా ఆ సీన్స్ నో చెప్పొచ్చు కదా అని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ విడాకుల తర్వాత ఇంకా రెచ్చిపోయి ఊ అంటావా మావా సాంగ్ కూడా చేసింది, కావాలనే వాళ్ళని పోగు చేస్తుంది, ఈవిడ ఇలాంటిది కాబట్టి ఆయన వదిలేసాడు అని ఒక వార్త. ఇప్పుడు అసలు విషయానికి వస్తే samantha తన ప్రాబ్లమ్ని ఎప్పుడు చెప్పుకుంది? ఖుషీ సినిమా ద్వారా చెప్పుకుంది. అంతకుముందు ఎందుకు విడిపోయారు ఏంటని చాలామంది అడిగారు. శాకుంతలం ప్రెస్ మీట్లో కూడా చాలామంది శాకుంతలం వదిలేసి ఆవిడని అదే పనిగా టార్గెట్ చేసి ఇది మొగుడిని వదిలేసి విరహ వేదన అనుభవించే అమ్మాయి క్యారెక్టర్ కదా, మీ లైఫ్లో కూడా ఈ మధ్యకాలంలో ఇలా జరిగింది కదా, ఇలా నటిస్తూ ఉన్నప్పుడు మీకు ఏమేం గుర్తొచ్చాయని అడిగాడు ఒక గాడిద. వాడికి ఏం అడగాలో కూడా తెలియక. సో అయినప్పటికీ చాలా డేర్గా డాషింగ్గా నీట్గా సమాధానం చెప్పింది. సరే ఈ వ్యవహారం పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఖుషీ సినిమా క్లైమాక్స్ మీరు తీసుకుంటే అందులోనూ హీరో హీరోలు ప్రేమించుకున్నారు, తర్వాత కలిసి ఉన్నారు, వేరే కాపురం పెట్టుకున్నారు, విడిపోవాలనుకున్నారు. అక్కడ క్లైమాక్స్లో ఇవేం చెప్పింది, ఏదైనా ఒక బాధ వస్తే దేవుడికి చెప్పుకుంటాం, నేను ఆ దేవుణ్ణే వదిలేసి నీ దగ్గరకు వచ్చాను, నువ్వు చీపో అంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? ప్రాబ్లమ్స్ వస్తాయి, అందరి మధ్యలో వస్తాయి, ప్రతి ఒక్కరికి గొడవలు అనేవి వస్తానే ఉంటాయి. వచ్చిన ప్రతిసారి అంతకు మించి అంతకు మించి మనం స్ట్రాంగ్ అవ్వాలే కానీ, బంధం గట్టిపడాలే కానీ, గొడవ వచ్చింది కదా పోవే అని చెప్పి మొహం మీద తలిపేస్తే అలా కొన్నాళ్ళు కొన్నాళ్ళు అయిపోతే మనసు విరిగిన తర్వాత ఒకసారి ఇంకా ఏ ఏమీ కానోళ్ళం అవుతాం. అలా కాకుండా ఎప్పుడు గొడవ వచ్చినా నే నీకో నువ్వు నాకో సంజాయిషి చెప్పుకుంటే కదా మన బంధం గట్టిగా ఉంటుంది అని చెప్తూనే లీక్ ఇచ్చింది. ఏమని, ఇప్పుడు ఆమె కూడా అక్కడ పెళ్ళైన తర్వాత తెలుగింటి కోడలు అయిపోయింది. ఆమెకంటూ నాగార్జున గారు బిగ్ బాస్ హోస్ట్ లాగా ప్రజెంట్ చేయగానే అందరికీ ఆ నాగార్జున పెద్ద కోడలు అప్పుడే బాధ్యత తీసుకుంది, చాలా పెద్ద మనిషిలా వ్యవహరిస్తుందని చాలామంది పొగిడారు. అప్పుడప్పుడే ఆవిడ ఏదో చేయాలి అనే టైంలో విడాకులయ్యాయి ఇది. సో తను ఏం చెప్పింది, అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా తిరుమల మెట్లు ఎక్కింది నాలుగైదు సార్లు కాలినడకన, ఎప్పుడు ఈషా ఫౌండేషన్కి వెళ్తూ వస్తుంది, ధ్యానాలు చేస్తుంది, మెడిటేషన్లు చేస్తుంది. అండ్ పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో మెట్టు మెట్టుకి దీపం పెట్టింది, ఇంకా బోల్డన్ని ఆలయాలు తిరిగింది, హోమాలు అన్నీ చేసింది. అంటే ఒక తెలుగింటి పిల్ల అయిపోయింది. అంత తొందరగా ఒక క్రిస్టియన్ తెలుగు కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఇంత ఇదిగా భక్తి పెరగడం అనేది అసలు చాలా అసాధ్యం చాలామందిలో. కానీ ఈవిడ అలా కన్వర్ట్ అయిపోయింది ఫుల్ ఫుల్గా. నేను నీ కోసం నా దేవుణ్ణి వదిలేసే వచ్చాను, ఇప్పుడు నువ్వు చీపో అంటే నేను ఇంకెక్కడికి వెళ్ళాలి అని ఖుషీ సినిమా ద్వారా చేసిన ప్రశ్న. ఇప్పుడు చాలామంది అప్పుడు ఆలోచించారు, ఓహో మేబీ ఇదేమో samantha కు వచ్చిన కష్టం అని. ఇటువైపు తిరిగితే naga chaitanya పోనీ ఏమైనా ఉన్నాడా అనుకుంటే ఈ అమ్మాయితో అప్పుడెప్పుడో లండన్లో ఒక రెస్టారెంట్లో ఆ షెఫ్కి సార్ మీ వంట సూపర్ ఉంది అనగానే thank you so much my dear, come will have a snap అన్నాడు. తీసుకున్నావు. నీకు Sobhita Dhulipala కు అందులో ఉండడం ఇష్టం లేదు ఆ ఫోటోలో, ఎందుకంటే నలుగురు నానా రకాలుగా అనుకుంటారు అని. నీకు ఉండడం ఇష్టం లేనన్న అమ్మాయివి you should hide from that photo, from that frame, from that situation, from that territory. నువ్వేం చేసావు? అక్కడ ఉంటూ ఇట్లా పెట్టుకో, కనబడి కనబడినట్టు, వినబడి వినబడినట్టు. తర్వాత ఇంకేదో ఫంక్షన్లో వాళ్ళకి సంబంధించిన ఒక పెళ్ళిలో samantha అని ఒక పేరు గల ఒక అమ్మాయి అందులో ఉంది. కావాలని ఆ పెళ్ళిని హైలైట్ చేసి samantha అని పేరుని గట్టిగా పెట్టి పోక్ చేసింది. అంటే పలు సందర్భాల్లో సమంతని గిల్లింది ఈవిడ, ఆవిడకి అవసరం లేకున్నా కూడా. samantha ఎప్పుడు ఇట్లాంటి పనులు చేసిన దాఖలాలు లేవు. ఆ అమ్మాయి ప్రొఫెషనల్ యాక్ట్రెస్, ప్రొఫెషనల్గా పనిచేసింది, ప్రొఫెషనల్గానే తీసుకుంది ఏదేమైనా సరే. అండ్ తర్వాత మైసైటిస్ వచ్చింది ఆ అమ్మాయికి, బాధ ఈ స్ట్రెస్ వల్ల లేకపోతే షూటింగ్ వల్ల దేనివల్ల వచ్చింది. తనేం చేసింది, తనలాంటి వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు ఈ బాధ ఈ వ్యాధితో, వాళ్ళకంటూ అవగాహన కల్పించడానికి డైలీ హెల్త్ పోడ్కాస్ట్ టెలికాస్ట్ చేసేది. ఈరోజు ఇలా ఉండండి, ఇది తినండి, అది తాగండి, అలా చేయండి, ఇలా చేయండి అని. మొన్న కూడా ఒక డాక్టర్ ఏదో వివాదం చేశాడు, మనం అది కూడా చూసాం. సో ఇట్లా సో samantha అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రొఫెషనల్గానే ఉంది. సో ఇప్పుడు జ naga chaitanya అన్ప్రొఫెషనల్ అని అన్నట్ల. ఈ అబ్బాయి కెరీర్ ఎందుకు ఇలా అయిందంటే తెలుసో తెలుగు కొంతమందికి కొంత తెలియకుండా ఇట్లా అయిపోతూ ఉంటాయి. తను నటించిన ప్రతి సినిమాలో హీరోయిన్లు హైలైట్ అవుతున్నారు, కానీ అతను బ్యాక్లాగ్ అంటే వెనకాల ఉండిపోయి ఉంటున్నాడు. ఎలా for example hundred percent love తీసుకో, తమన్నా ఫేమ్ అయింది. ఈ ఎంఐ చేసేవే తీసుకో ఫర్ ఎగ్జాంపుల్, జెస్సీ ఫేమ్ అయిపోయింది. లవ్ స్టోరీ తీసుకో, సాయి పల్లవి ఫేమ్ అవుతుంది. నువ్వు ఏ సినిమా చెయ్యి దాంట్లో హీరోయిన్లు ఎలివేట్ అవుతున్నారు, నువ్వు నెక్స్ట్ అవుతున్నావు, వాళ్ళ తర్వాత నువ్వు ఉంటున్నావు. నిన్ను ముందు పెట్టి ఏదైనా సినిమాలు చేయాలి అనుకుంటే అవి ఫ్లాప్ అవుతున్నాయి, హీరో సెంట్రిక్ సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. హీరో హీరోయిన్లకి ఈక్వల్గా వచ్చి హీరోయిన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే అవన్నీ హిట్ అవుతున్నాయి అండ్ వాళ్ళు బాగా ఫేమ్ అవుతున్నారు. మరి ఏంటో కొంతమందికి తెలుసో తెలియక అలాంటి ప్రాబ్లం ఉంటే మరి అది ఎందుకో ఈ అబ్బాయికి కూడా అలా అయ్యింది. సో తన కెరీర్ అలా ఉన్న టైంలో ఈ Sobhita Dhulipala అనే అమ్మాయితో ఇతను ఏదో రకంగా ఎఫ్ఐఆర్ వచ్చింది. అంటే వాళ్ళు కలిసి తిరుగుతున్నారు రెండేళ్ల నుంచి అనే మాట వాస్తవం, కానీ వీళ్ళు అధికారికంగా ఎప్పుడు ఖండించాల, నో this is wrong అని. సో ఆ రూమర్స్ అలా కొనసాగుతా కొనసాగుతానే వచ్చాయి. ఇప్పుడు దాన్ని పటాపంచలు చేసి పెళ్ళి అండ్ ఇక నాగార్జున గారే దీన్ని ప్రకటించుకున్నారు. నాగార్జున గారి విషయం ఏంటి తీసుకుంటే ఆయన ఎప్పుడు వాళ్ళు విడిపోయినప్పుడు కూడా జోవియల్గానే ఉన్నారు, పెద్దగా ఎవరిని నిందించిన దాఖలాలు కూడా లేవు. సో ఇకపోతే నాగార్జున విషయానికి వస్తే ఆయన ఏం చేశాడు, మొన్న బిగ్ బాస్ సీజన్ సెవెన్ టైంలో ఖుషీ సినిమా ప్రమోషన్స్కి విజయ్ దేవరకొండ వస్తే ఏ మీ హీరోయిన్ samantha రాలేదా అని అడిగాడు. చాలా చమత్కారంగా, హాయిగా, ప్రశాంతంగా. అంటే విడిపోయిన తర్వాత ఎవరి లైఫ్లో వాళ్ళు ప్రజెంట్గానే ఉన్నారు. అయినా కూడా చాలా జోవియల్గానే తీసుకున్నాడు తప్ప ప్రత్యేకంగా అటు సమంతని నిందించలా, ఇటు వీళ్ళ అబ్బాయిని కూడా ఏమి మందలించల. సో ఇలా సాగింది. అండ్ now ఇప్పుడు naga chaitanya వర్సెస్ samantha, ఇప్పుడు నా ఆయన పెట్టినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో దాంట్లో ఎయిట్ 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 అని మూడు ఎయిట్లు పెట్టాడు. దాన్ని చాలామంది ఛేదించే క్రమంలో ఉన్నారు. ఇప్పుడు ఎయిట్ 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 ఈ విషయానికి వస్తే నెంబర్ ఎయిట్ samantha నాగ చైతన్యకి లవ్ ప్రపోజల్ చేసినటువంటి డేట్ ఎయిట్. నెక్స్ట్ ఈరోజు వీళ్ళిద్దరికి నిశ్చితార్థం జరిగినటువంటి ఎయిట్, ఇంకో ఎయిట్ త్వరలో బిగ్ బాస్ సీజన్ ఎయిట్తో మీ ముందుకు వస్తున్నాను, అదొక ఎయిట్, అన్నీ కలిపి ఇన్ఫినిటీ లవ్ అని చెప్పేసి ఆయన ఒక ట్యాగ్ లైన్ ఇచ్చుకున్నాడు. ఇది ఓవరాల్గా జరిగింది. అండ్ ఇప్పుడు naga chaitanya వర్సెస్ samantha ఈ వ్యవహారాన్ని ఫ్యాన్స్ ఎలా చూస్తున్నారు అక్కినేని అభిమానులు అంటే, వాళ్ళకెందుకో నచ్చట్ల, పంటి కింద రాయిలాగా చెవిలో జోరీగలాగా ఒక రకంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఒక మహారాణిని పెళ్లి చేసుకొని విడాకులు తీసుకున్న తర్వాత ఇంకో మహారాణిని ఎవరిని చేసుకుంటావా అనుకుంటారు, కానీ ఒక చెలికత్తెని చేసుకోవాలని ఎవరు అనుకోరు.
ఓకే,
ఒక హీరోయిన్ని పెళ్లి చేసుకున్న తర్వాత samantha స్థాయి హీరోయిన్ని ఇంకొకరిని ఎవరినైనా ఎత్తుక్కుంటారో అనుకుంటారే తప్ప ఒక జూనియర్ ఆర్టిస్ట్ని పెళ్లి చేసుకోవాలని ఎవరు అనుకోరు. సో ఈ రకంగా చూసుకుంటే వీళ్ళందరూ కూడా సో ఇలా కామెంట్లు చేస్తున్నారు.
ఎందుకు Sobhita Dhulipala కూడా హాలీవుడ్లో కొన్ని మూవీస్ చేశారు, బాలీవుడ్లో కొన్ని మూవీస్ చేశారు, తెలుగులో చేశారు, తమిళంలో చేశారు.
నా అభిప్రాయం కాదు, వీళ్ళందరూ కూడా ఇలా కామెంట్లు చేశారు. సో ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే శోభిత కూడా ఇప్పుడు నిన్న కాక మొన్న పొన్నియిన్ సెల్వన్ చేసింది, హాలీవుడ్లోనూ నటించింది, కొద్ది గొప్ప రెండు మూడు మంచి హిట్ సినిమాలలోనూ నటించింది. ఆ అబ్బాయికి నచ్చింది ఓవరాల్గా చెప్పాలి అంటే, అన్న అతనికి నచ్చింది, నాగ చైతన్యకి నచ్చింది. సో వీళ్ళ రిలేషన్ని మనం అలా చూసుకోవాలి తప్ప ఇప్పుడు అతని టేస్ట్ అది, నీకు ఆమె నీకు ఆమె నచ్చిందా లేదా, నీకు ఆమె పెద్ద ఇదా, నీకు దయ్యంలాగా అనిపించిందా భూతంలాగా అనిపించిందా, నీ కర్మ అది.
అతని సెలక్షన్ అది.
ఏంటంటే నువ్వు కూడా అతన్ని అక్కినేని హీరోగా అభిమానిస్తున్నావు కాబట్టి నీ అభిమాన హీరోకి ఇంకొక నీకు నచ్చినటువంటి ఒక అభిమాన హీరోయిన్ లాగా ఒక పెళ్ళాం ఉండాలనుకోవడం నీ కోరికకు తప్పు లేదు. అలాగే దర్శన్ కూడా మొన్న రీసెంట్ టైంలో అబ్బాయి మీద పడి రక్కేసి చనిపోవాల్సి వచ్చింది. సరే, అదేదో వేరే వ్యవహారం. సో ఇక్కడ విషయానికి వస్తే Sobhita Dhulipala నాగ చైతన్యని నాగార్జున గారు యాక్సెప్ట్ చేశారు, వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేసింది, వీళ్ళిద్దరూ హ్యాపీగానే ఉన్నారు. సో వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నప్పుడు వాళ్ళ మీద పడి రక్కి ఇది మీకు not made for each other, మీరు అలా చేశారు ఇలా చేశారు అనడం చాలా తప్పు. ఏదేమైనా వాళ్ళ నిర్ణయాన్ని మనం గౌరవించాలి.